హాయ్, నేను మన్నే బాలకృష్ణ. ఈరోజు టాపిక్, నా వద్ద అన్నీ ఉన్నాయి కానీ విజయాన్ని సాధించలేకపోతున్నాను. నేను ఎంత ప్రయత్నించినా ఫలితాలు నా ఆశల మేరకు రావడం లేదు. నా వద్ద మంచి ఆలోచనలు, ప్రణాళికలు మరియు వనరులు ఉన్నాయి, కానీ వాటిని విజయవంతంగా అమలు చేయడంలో ఎక్కడో లోపం జరుగుతోంది. అనుభవం లేకపోవటం, సరైన మార్గదర్శకత్వం లేకపోవటం లేదా మార్కెట్ పరిస్థితులు అనుకూలంగా లేకపోవటం వల్ల కావచ్చు. నేను నాకున్న నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి, సమస్యలను అర్థం చేసుకోవడానికి ఇంకా ఎక్కువ శ్రద్ధ పెట్టాలి అని అనిపిస్తోంది. విజయం అనేది తక్కువ సార్లు వైఫల్యాలను ఎదుర్కొన్న తర్వాత మాత్రమే వస్తుంది. ప్రతి వైఫల్యం మనకు ఏదో ఒక కొత్త పాఠం నేర్పిస్తుంది. అబ్దుల్ కలాం. అన్నీ ఉన్న విజయం రాకపోతే ఆ వైఫల్యాలను ఒక పాఠంగా తీసుకొని ముందుకు సాగాలి. ప్రయత్నం ఆపకుండా నిరంతరం కృషి చేస్తే విజయం ఖచ్చితంగా మీదవుతుంది. సబ్స్క్రైబ్.